మార్చండి మార్చండి అని. సీతాదేవి అక్కడి నుంచి ఎక్కడికి పారిపోతుందండి? ఎక్కడికి తీసుకొచ్చాడో తెలియదు. ఎలా పెడుతుంది సీత? ఎక్కడికి పెడుతుంది? చుట్టూ రాక్షసులు ఉన్నారు కదా. నా పరిస్థితి అదే అయ్యింది. మీకు నిజాలు చెప్తున్నాను నేను. warangal jilla, narasampet తాలూకా, ఖానాపురం, నేతాజీ గురుకుల విశ్వ నేతాజీ గురుకుల విద్యాలయం, ఇప్పటికీ అది రన్నింగ్. ఎవరికైనా డౌట్ ఉంటే వెళ్ళి చూడొచ్చు. అక్కడ పొలాల మధ్యలో స్నేహితులతో కలిసి ఈ దుష్టుడు ఒక స్కూల్ పెట్టాడు. ఇదే నేతాజీ గురుకుల విద్యాలయం. స్కూల్ రన్ చేస్తుంటే నాకు చిన్నప్పటి నుంచి ఇవి మా పద్దెనిమిది పురాణాలు చదివేయడం చాలా గౌరవంగా ఉండేదాన్ని. గౌరవంగా మాట్లాడేదాన్ని, ఏమయ్యా ఏంటి అంటూ మాట్లాడేదాన్ని. వీళ్ళన్న చాలా అందమైనటువంటి వాడు, మా మామగారు చాలా అందమైనటువంటి వాడు, మా అత్తగారి రూపమే ఈ ఈ గరికపాటికి వచ్చింది. ఆయనతో నా వివాహం అయింది. కానీ కుటుంబాల మధ్య విభేదాల వల్ల పెళ్ళైన మూడో రోజు నుంచే నన్ను పుట్టింటికి వెళ్ళనివ్వలేదు. మా ఇద్దరి మధ్య ఎప్పుడైనా గొడవ వస్తే మీ నాన్నది మా నాన్నదే అనుకోవడమే తప్పితే మా ఇద్దరి మధ్య గొడవలు లేవు. ఎందుకంటే మాది అన్యోన్యమైనటువంటి దాంపత్యం, మంచి జీవితం నాది. చాలా ఇష్టం ఉండేది. అందరం ఇద్దరిని చూసి చక్కటి జంటను ముచ్చట పడేటువంటి వాడు. అప్పటి నుంచి దుష్టమైనటువంటి కన్ను వేశాడు ఈ దరిద్రుడు. నేను ఖాళీగా ఉన్నాడు, ఉద్యోగం లేకుండా మీ అన్న ఉద్యోగం ఇచ్చి చూడవయ్యా నువ్వు స్కూల్ పెట్టావు కదా అని నా కర్మ కాలి అడిగాను. ఉద్యోగం ఇప్పిస్తానని తీసుకెళ్ళినటువంటి ఈ మనిషి అదే సమయానికి ఒక నెల రోజులు ఉద్యోగం చేస్తూ ఉండగా వీళ్ళన్నకి ఉద్యోగం విశాఖపట్నంలో వస్తే జాయిన్ అవ్వడానికి పెడుతుంటే నేను కూడా పెడతాను, నేను ఇక్కడ ఉండను వస్తానని ఆ మనిషిని పట్టుకుని ఏడిస్తే ఈ దుష్ట నీచాతి నీచుడు ఏమన్నాడు, అందరు ఇద్దరు ఒకసారి వెళ్ళిపోతే ఇక్కడ టీచర్లు తక్కువ అవుతారు, అది ఐదో క్లాస్ ఉన్నటువంటి చిన్న స్కూలు, నా అవసరం లేదు. కానీ అన్నకి మాయ మాటలు చెప్పి నేను వారం రోజులు ఒక పది రోజుల్లో చూసి నేను పంపిస్తాను, నువ్వు ఉంచు ఉంచు అంటే వేరే క్యాస్ట్ వాళ్ళైతే గుంజి లెంపమీ కొట్టి నా పెళ్ళం ఇక్కడ ఎందుకు ఉంటుందిరా అని పట్టుకెడతారండి. మేము బ్రాహ్మణం కదా. అటువంటి అది ఆ పొగరనండి, లేకపోతే ఆ ధైర్యం కానంటే అది లేదు. ఆ ధైర్యమైనటువంటి ఆలోచనలు వాళ్ళకి రావు. బ్రాహ్మడు తెలివైన వాడు కానీ భయస్తుడు. పైగా ఈ అన్నగారికి తమ్ముడు పట్ల అపారమైనటువంటి నమ్మకం. తమ్ముడే కదా ఉన్నాడు వాడు, నీకెందుకు భయం, ఈ అడవి అయినా పర్వాలేదులే అని నాకు నచ్చ చెప్పి నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. కానీ కూడా తీసుకెళ్తే ఇంత బాధ ఉండకపోను. కానీ నా కర్మ అది కూడా. ఇప్పుడు సత్యనారాయణ గారు, ముళ్ళపూడి సత్యనారాయణ గారు చెప్పారు చూసారా, గత జన్మమేవో ఉంటాయి, ఆ కర్మలే నడిపిస్తాయి. ఈయన వెళ్ళిన రెండో రోజు నుంచే వీడు ప్రవచనాలు మొదలెట్టాడు నా దగ్గర.
నేను ఛీ తల్లితో సమానం ఏం మాట్లాడుతున్నామంటే అక్కడ జరిగిన వెర్షన్స్ని పద్మావతి గారు పర్సనల్గా చెప్తాను, వీడియోలో చెప్పలేదు. అక్కడ వ్యామోహంతో కూడినటువంటిది కాదు. ఎందుకు ఏం జరిగింది అనేది తర్వాత చెప్తాను. గతం అయిపోయిందండి. పాపమో పుణ్యమో, క్రితం జన్మ పాపాన్ని నేను కూడా అనుభవించబట్టే కదా ఈ జీవితం ఇలా అయింది. లేకపోతే ఆ మనిషితో ధర్మంగానే బతికి హాయిగా నాకు పెళ్ళిళ్ళు, పూజలు, నోములు, వ్రతాలు ఇష్టం, మనస్ఫూర్తిగా ఇష్టం, అన్నింటినీ కోల్పోయాను. నా కర్మ, వీడి పాలుపడ్డా. కానీ నా జీవితం చివరి చివరి వరకు నన్ను నలిపేసాడండి. ఒక స్త్రీని హీనాతి హీనంగా నన్ను ట్రీట్ చేశాడు. ఇది కూడా నేను వీడియో ముందు చెప్పలేను. మీరు మీ నంబర్ ఇచ్చో ఎక్కడున్నారో చెప్తే నేను మీకు పర్సనల్గా చెప్తాను. అప్పుడు గరికపాటి నిజస్వరూపం మీకు అర్థమవుతుంది. ఆయన వీడియో ముందుకు జీవితంలో రాడండి. నా ఎదురుగుండా కూర్చుని నేను చెయ్యలేదని చెప్పమనండి. ఆయన చేసిన దుష్ట చర్యలన్నీ నేను బిట్టు బిట్టు నేను రెడీగా ఉన్నాను. అంత నేను నిజాయితీగా ఉండి ధర్మంగా ఉండబట్టే ఇవాళ భగవంతుడు నాకు ఇల్లు ఇచ్చాడు, నాకు ఉద్యోగం ఇచ్చాడు, నా చుట్టూ మంచి సర్కిల్ ఇచ్చాడు. భగవంతుడి బ్లెస్సింగ్స్ నా పట్ల ఉన్నాయి. ఆధ్యాత్మికమైన జీవితంలోనే వెడుగుతున్నాను ఇప్పటికీ. నాలో కాముకత్వం లేదు. అటువంటిదే ఉంటే నేను ఎప్పుడో ఎప్పుడో నాశనం అయిపోదునండి. నేను ఇప్పుడు కూడా వీడియోలు చూడట్లేదు, నేను కామెంట్లు చూడట్లేదు. ఎందుకంటే నేను హర్ట్ అవుతాను. నేను నేను సుఖంగా బతకాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు వెళ్తారు. అది వాళ్ళ చెల్లెలకో వాళ్ళ అక్కకో జరిగిన అన్యాయం అయితే అలా మాట్లాడతాడు ఎవడైనా. విమర్శ కూడా మంచి విమర్శ చేయాలి, మంచి పదాలతో విమర్శ చేయాలి, ఎవరికి తోచినట్టు వాళ్ళు. మా ఫ్రెండ్స్ చెప్తుంటే విని నేను వద్దు వద్దు చెప్పొద్దు అని నేను వినటం లేదు, చెప్పకపోవడం. అటువంటి పరిస్థితుల్లో చాలా హీనం చేశాడు గరికపాటి నా జీవితాన్ని. అన్నీ భరించాను, అన్నీ భరించాను. ఎక్కడ ఎంతవరకు అంటే పిల్లల్ని చూసుకుంటున్నాను, ఇంటి బాధ్యత లేకపోయినా ప్రేమలు దోమలు ఛీ, నాకు మనిషి అంటే అసహ్యం, పరమాసహ్యం. వెళ్ళిపోయే పరిస్థితులు ఎక్కడికి వచ్చాయంటే మనిషి ఎదిగి ఎదిగి అవధానాల స్థాయి దాకా వచ్చాక సమస్యాపూర్ణ మా ఇద్దరి బ్యాడ్ రిలేషన్ మీద ఇస్తున్నారు. అక్కడ మొదలైంది. ఈయనే చెప్పాడు, మా అమ్మ నిన్ను వదిలించుకోమంది అన్నాడు. మీరు నమ్మినా నమ్మకపోయినా నేను నమ్మినటువంటి భగవంతుని మీద సాక్షిగా చెప్తున్నా, నా మీద చేతబడి ప్రయోగాలు చేయించారు తల్లి కొడుకు. ఆ ప్రభావం ఉందో లేదో నేను అవన్నీ నేను చెప్పలేను. ఎందుకు చేస్తున్నా? నీ మేలు కోరి, నా మేలు కోరి చేతబడి ప్రయోగాలన్నీ చేయించాడు, నా చేత చేయించాడు. ఇప్పుడు అన్నీ ఏమీ లేవు అని అబద్ధాలు చెప్తాడు, వాటి మీద నమ్మకం లేదంటాడు. అప్పుడు ఆ మనిషి చేసినటువంటి పని. ఇప్పుడు నేను చేస్తున్న ఈ వీడియో మిమ్మల్ని మా ఇంటికి తీసుకొస్తాను రండి పద్మావతి గారు. నా ఇంటి చుట్టూ నేను మాట్లాడుతుంటే అందరి దేవతల ఫోటోలు ఉన్నాయి, వాళ్ళు ఎదురుగుండా మాట్లాడుతున్నారు.
నిజమే మాట్లాడుతున్నది, తప్పు మాట్లాడాల్సిన అవసరం నాకేముంది, ఏముందండి? ఇంకా ఇంకా నీచాతి నీచమైన పనులు చేశాడు. సాగర ఘోష ఆ కావ్యం కాపీ చేస్తుంటే అది ఒక బూతు ఘోష. ఎందుకు అనేది పర్సనల్గా మీకు చెప్తాను. మనిషిలో ఉన్నటువంటి ఒక నీచమైనటువంటి ఒక మనిషి ఉన్నాడు గరికపాటిలో. అందువల్ల అవి అది చెప్పడానికి చాలా అసభ్యకరమైనటువంటివి. నా గ్రహస్థితి బాగోక, నా కర్మకాలి వీడి పాల్పడ్డారు. ఊళ్ళో వాడండి, పక్కింటి వాడండి. అరే సంప్రదాయమైన కుటుంబంలో పుట్టి పెరిగిన ఆమెను నేను ఇలా దగా చేయకూడదు అనుకున్నాడా? చేసేసాడు, అయిపోయిందండి. పిల్లలు ఇవన్నీ కూడా నిజమే, కర్మ అంటున్నాను కదా. అది ఎప్పుడో అనుకోకుండా పుట్టినటువంటి పిల్లలే కానీ ఈ దౌర్భాగ్యుడితోటి నాకు ఎక్కువ అయినటువంటి ఎక్కువ అనుబంధాలు లేవు. ఆయన కవిత్వం ఊర్లు తిరిగాడు, స్వార్థంలో బతికాడు, అయిపోయింది. పిల్లల్ని పెట్టుకుని బతుకుతూ బతుకుతూ ఉన్నాను. పిల్లల ఫ్యూచర్, ఇంటి బాధ్యత తీసుకొని నన్ను ద్వేషించకుండా ఉంటే ఇవాళ ఇవన్నీ బయటకు వచ్చేవి కాదు. సమస్యాపూర్ణాలు వాళ్ళు అలా ఇస్తే నా బాధ్యత అండి. ఈశ్వరి నువ్వు మా పేరు kameswari, మా అమ్మ నన్ను ఈశ్వరి అనేది. ఈ మహానుభావుడు అలాగేనేవాడు. నువ్వు చచ్చిపో, గంధపు చెక్కలతో కాలు పెడతానన్నాడు. నేను ఎందుకు చచ్చిపోవాలి పద్మావతి గారు? నేను ఏం తప్పు చేశానని చచ్చిపోవాలి? చచ్చిపోయాక ఏ చెక్కలతో కాలబెడితే ఏంటండి? చావునన్నా చావు, ఇంట్లో నుంచి వెళ్ళిపో, నీ కారణంగా నా అభివృద్ధి పోతుంది. మా అమ్మ నిన్ను వదిలించుకోమంది. అది ఏమి తల్లండి? ఆవిడికి కూతుళ్ళు లేరు. చచ్చిపో అంటాడా? చచ్చిపో అంత బాగా నేను వెళ్ళిపోదునండి, పిరికితనం నాది. కానీ నాకు ఇద్దరు పిల్లలండి. పిల్లలంటే ప్రాణం ప్రాణం. నోములు చేస్తే నోములు నోములు నోస్తే పుట్టిన పిల్లలు వాళ్ళు. వాళ్ళని వదులుకుని నేను ఎక్కడికి పెడతాను చెప్పండి? నన్ను బతకనివ్వలేదండి. ఇంకా నీచమైన పనులు చేశాడండి. అవి నేను పర్సనల్గా చెప్తాను, చెప్పలేను. వెళ్ళిపోయే పరిస్థితుల్ని తీసుకొచ్చాడు, నన్ను అమ్మేశాడు. ఏం చెప్పమంటారు? హీనమైపోయింది జీవితం, బతుకు దుర్భరం అయిపోయిందండి. పిల్లల్ని పెట్టుకుని ఏం బతకాలి? పిల్లల చదువులు, భవిష్యత్తులు, పెళ్ళిళ్ళు అవ్వవేమో, నా బ్యాడ్ రిలేషన్ తోటి పెళ్ళిళ్ళు అవ్వవేమో వెర్రిదానిలా ఆలోచించాను. కానీ కాలం మారింది. కాలంతో పాటు వీళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి అనే ఆలోచనే నాకు రాలేదు. పిచ్చిదానిలైనా ఆలోచించి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలనుకునేటువంటి అనుకోని పరిస్థితిని, ఆ వెళ్ళిపోయే పరిస్థితులను కూడా ఈ దుష్టుడే ఏర్పాటు చేశాడు. ఇవన్నీ వ్యక్తిగతంగా చెప్పవలసినటువంటి, ఎందుకు వెళ్ళిపోయాను, ఎలా వెళ్ళిపోయానో కూడా చెప్తాను. కాముకత్వము అటువంటి లక్షణాలు నాకు లేవు లేవు లేవు. ఉంటే వాడు అన్న నుంచి దగా చేసి తీసుకొచ్చినప్పుడు ఈ దరిద్రపు మొహంతో నేను సంసారం చేయలేను, ఉండలేను. నిన్ను అవధానిని చేస్తాను. సొసైటీలో స్త్రీ అవధానులు లేరు.
నిన్ను మహా గొప్పదాన్ని చేస్తాను, ఎంఏలు చేయిస్తాను, లెక్చరర్గా నీ బతుకు నువ్వు బతకచ్చు అంటే వెర్రిదాన్ని కాకపోతే సంసారం ముఖ్యం అనుకున్నట్టు వెళ్ళాలి కానీ వెళ్ళాలి కానీ చదువుకుని, నాకు చదువు అంటే చాలా ఇష్టం, చదువుకోలేదు, టెన్తే చదివాను, చదివిస్తానంటున్నాడు, అవధానాలు చేయిస్తానంటున్నాడు అని పిచ్చిదాన్ని నేను లొంగింది అదే ఒక్కదానికి భగవంతుడి సాక్షిగా చెప్తాను. అవధానాలు చేయించాడా? ఇద్దరం ప్రయాణం చేస్తుంటే అనుకోకుండా మొహం ఇలా పెట్టుకుంటుంటే ఒక పద్యం వచ్చిందండి. చిరునవ్వులొలుకు మోమున చిరునవ్వే కానరాదు చింతేలనుకో, పరులన్న మాటలన్నీయు చిరునవ్వుతో స్వీకరించి చింతను విడుమా. కంద పద్యం అండి. లక్షణాలన్నీ కరెక్ట్గా ఉన్నటువంటి అప్పటిదాకే రాసుకుంటూ నేను నేర్చుకున్న తెలుగు ఎంఏ చేశానండి. ఛందస్సు వచ్చు. అది ఎందుకో నోటి నుంచి వస్తే అక్కడ టిక్కు పెట్టాడు. నన్ను మించి ఇది పెద్దదైపోతుంది అనుకుని అక్కడ నుంచి హీనాతిహీనంగా నన్ను తొక్కాడండి. వెళ్ళలేకపోయాను. ఎందుకు అంటే పిల్లలు. నిజంగానే నేను కాముకురాలని అయితే, అదే ఆలోచన ఉన్నదైతే ఈ దరిద్రపు మొహంతో నేను అక్కడ ఉంటానండి. ఎప్పుడో పోదు. వచ్చిన గవర్నమెంట్ ఉద్యోగానికి వెళ్ళనిచ్చాడు కాదు, ఉన్న ఆస్తి లాగేస్తాడు. పిల్లల నుంచి వదలకి ఏం చేయనండి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి బాగుండాలి. పిల్లల్ని ఎంత హింసించాడో మా గురజాడకి గుర్తులేదు. మా స్త్రీ స్త్రీ వాడు దేవుడు అండి, పిచ్చి వెధవవాడు. వాడిని ఎంత హింస పెట్టాడు. పిల్లలు మమకారం ఉన్న మనిషి కాదండి, స్వార్థం, తనే గొప్పవాడా, తను తన కీర్తి వీటి కోసమే వీటి కోసమే పాకులాడాడు. నాతో దెబ్బతిని ఉన్నాడు కాబట్టి ఆ శారద దగ్గర నోరు మూసుకుని ఉన్నాడు. శారదకి పిల్లలు ఎందుకు పుట్టలేదు? మీరన్నమాట పాయింట్ కరెక్ట్, వదిలేయండి. పాప పిచ్చిది శారద, వదిలేయండి. మా పిల్లలకి అన్నం పెట్టింది, ఆమెకి మా దేవతే. కానీ వీడు నీచుడండి. ఇవాళ సరస్వతీపుత్రుడే సరస్వతీపుత్రుడే ఈ జ్ఞానం వచ్చాక తప్పులు చేయకపోయినా పాతది గుర్తుపెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి కదా. అహంకారం అండి. అహంకారంతో మాట్లాడి మాట్లాడి ఆ అహంకారంతో నేను నా మీద క్రిమినల్ కేసు పెట్టాడు. ఆ రోజు క్రిమినల్ కేసు పెట్టకుండా ఉండి ఉంటే ఇంత రచ్చరచ్చ అయ్యేది కాదు. ఏమనుకున్నాడంటే ఆడది నన్నేం చేస్తుంది అనుకున్నాడు. అధికార మదం, ధన మదం, పొగరు, పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి పొగరు, ఆ ఇంట్లో అందరికీ ఉంది ఆ పొగరు. దాంతో క్రిమినల్ కేసు పెట్టాడు. ఆ క్రిమినల్ కేసు తోటి వల్ల నేనేదో బాధపడి రెండు పద్యాలు పెట్టుకోవాల్సి వస్తే అది ఇవాళ అందరికీ ఆధారమై నన్ను అడ్డు పెట్టుకుని వీడియోలు చేస్తున్నారు. తొమ్మిది నెలల క్రితం నేను పిల్లల కోసం బాధపడినటువంటి వీడియోలు తొమ్మిది నెలలు ఎవరైనా పెట్టారండి? ఇవాళ ఎందుకు బయటకు వచ్చాయి?
అభిమానులు ఉంటే అభిమానం పెట్టుకోండి, కానీ తెలియని వాళ్ళకి కూడా వాళ్ళు ఈయన ఇలా అని చెప్పినట్టుగా నిమిషానికి ఒక వీడియో చేస్తున్నారు. నీచమైనటువంటి కామెంట్స్ నేను వినట్ల పాక. ఇంకొకటి, ఏ కామెంట్ నాకు తాకదండి. నేను ఆ బోర్డర్ దాటేసాను. అతీతమైనటువంటి మనస్సు అయిపోయింది. భగవంతుడు ఒక్కటే. ఇంత పుణ్యం సంపాదించుకోవాలి, వచ్చే జన్మన్నా నేను కాస్త మంచిగా బతకాలి అనుకుని నిరంతరం భగవద్ధ్యానంలోనే ఆధ్యాత్మికమైన తత్వంలోనే పెడుతున్నా. ఇలాంటి వీడియోలు వంద వచ్చినా వంద కామెంట్లు వచ్చినా నా శిష్యులు నాకు నమస్కారాలే పెడతారు.